Pragya Jaiswal Tollywood journey గురించి చెప్పాల్సిన పని లేదు. మిర్చి లాంటి కుర్రాడు నుంచి సన్ ఆఫ్ ఇండియా వరకు పడతాలేస్తా సినిమాలు చేసింది ఈ బ్యూటీ. ఇప్పుడు అమ్మడికి అదృష్టం కలిసి వచ్చింది.
Pragya Jaiswal ముందుగా కోలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత బాలీవుడ్లోనూ లాంచ్ అయింది. కానీ ఈ రెండు భాషల కంటే బెటర్గా తెలుగులోనే మంచి అవకాశాలు చేసింది. ఇక్కడ కూడా కెరియర్ చరమాంకానికి చేరుకోవడంతో పాటు తమిళ, హిందీ భాషల్లో కూడా అవకాశాలు రాకపోవడంతో ఇక పరిశ్రమ నుంచి ఎగ్జిట్ అవ్వాల్సిందన్న విమర్శలు ఎదుర్కొంది. కానీ ప్రజ్ఞ మాత్రం ప్రయత్నాలు ఏనాడూ ఆపలేదు. అభిమానులకు నిరంతరం ఇన్స్టా ద్వారా టచ్లోనే ఉంది ప్రజ్ఞ. హాట్ ఫోటోలతో అలరించే ప్రయత్నంలో కొంతవరకు సక్సెస్ అయింది. అవకాశాలు లేవు అనే మాట తప్ప అభిమానులోనే ఉన్నాను అనే పాజిటివ్ సైన్తో ముందుకెళ్ళింది. అనుకున్నట్లుగానే తన 9 ఏళ్ల క్రితం నాటి కల నిజమయ్యే మరో అవకాశం ఇప్పుడు అందుకుంది. అవును, అమ్మడికి మళ్ళీ బాలీవుడ్ నుంచి పిలుపు అవకాశం వచ్చింది. అక్షయ్ కుమార్, తాప్సీ, వాణి కపూర్ నటిస్తున్న ఖేల్ ఖేల్ మే చిత్రంలో ప్రజ్ఞ అవకాశం అందుకుంది. ఇందులో అమ్మడు ఓ కీలక పాత్ర పోషిస్తుందట. అక్షయ్ కుమార్తో పోటాపోటీ సన్నివేశాలు ఉంటాయట. ఈ చిత్రాన్ని ముదస్సర్ అజీజ్ తెరకెక్కిస్తున్నాడు. ఇది ఇటాలియన్ సినిమాకి రీమేక్గా రూపొందుతుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఉదయ్పూర్లో జరుగుతుందట. త్వరలోనే pragya jaiswal షూట్లో జాయిన్ కానుందట. ప్రజ్ఞ రెండవ సినిమా బాలీవుడ్లోనే చేసింది. అదే T2 MBA. అందులో నిశాంత్ దాహియాకి జోడీగా నటించింది. అమిత్ వాట్స్ దర్శకత్వం వహించిన చిత్రం ఇది. ఇది బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితం సాధించలేదు. ఆ తర్వాత ప్రజ్ఞకి హిందీలో మరో అవకాశం రావటానికి 9 ఏళ్లు పట్టిందట.